హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మంగారికి 17 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచే కాలజ్ఞానాన్ని రాయడం మొదలుపెట్టారు. ఆ వయసులోనే బ్రహ్మంగారు ఫ్యూచర్ని చూసి తాటి ఆకుల మీద రాయడం అంటే మామూలు విషయం కాదు. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో ఏమేం జరిగాయి, ఫ్యూచర్లో ఏమేం జరగబోతున్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం బ్రహ్మంగారు చెప్పిన వాటిల్లో ముందు జరగబోయేవి తెలుసుకుందాం. ఫస్ట్, విగ్రహం మాట్లాడుతుంది అని చెప్పారు. ఇది ఇంతవరకు జరగలేదు. సెకండ్ది, శ్రీశైల మల్లికార్జున స్వామి గుడిలో పొగమంచు వచ్చి మల్లికార్జున స్వామి ప్రజలతో మాట్లాడతారు అని చెప్పారు. కానీ ఇది ఇంకా జరగలేదు. నాలుగవది, ఒక బాలుడు ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేస్తాడు అని చెప్పారు. ఐదవది, 12 రోజులు గోదావరి నదిలో చుక్క నీరు ఉండదు. 13వ రోజు భయంకరమైన వరదలు వస్తాయి అని చెప్పారు. ఆరవది, శ్రీశైల భ్రమరాంబిక గుడిలో ఒక ముసలావిడ 8 రోజులు ఉండి మేకపోతులాగే అరిచి అక్కడి నుంచి మాయమైపోతుందని చెప్పారు. ఏడవది, కృష్ణ గోదావరి నదిలో రక్తం పారుతుంది. ఎనిమిదవది, 2 బంగారు హంసలు ప్రతి ఊరు తిరుగుతూ ఉంటాయి. వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించిన వాళ్ళ కళ్ళు పోతాయి అని చెప్పారు. తొమ్మిదవది, కృష్ణా నదిలో వరదలు ఎక్కువయ్యి ఆ వాటర్ ఇంద్రకీలాద్రి మీద ఉన్న కనకదుర్గ ముక్కును తాకుతుందని చెప్పారు. పదవది, యాగంటిలో ఉన్న నంది విగ్రహానికి ప్రాణం వచ్చి రంకెలు వేస్తుంది అని చెప్పారు. యాగంటిలో ఉన్న స్థానికులు ఆ నంది విగ్రహం కొన్ని సంవత్సరాలుగా పెరుగుతూ వస్తుంది అని చెప్తున్నారు. 11వది, సూర్యుడు మనిషిలా కనిపిస్తాడు. ఇలా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఇంకా చాలా చెప్పారు. కానీ వాటిలో చాలా వరకు ఇంకా జరగలేదు. ఇప్పుడు బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో జరిగినవేంటో తెలుసుకుందాం. ఆ తర్వాత జరగబోయేవి తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ది, కాశీలో ఉన్న దేవాలయం 40 రోజులు క్లోజ్ అవుతుందని చెప్పారు. సరిగ్గా 1990 టైంలో గంగా నదిలో భారీగా వరదలు వచ్చాయి. అప్పుడు అక్కడ కలరా వ్యాధి కూడా వచ్చింది. ఆ సమయంలో ఎవ్వరూ కూడా కాశీ టెంపుల్కి వెళ్ళలేదు. మళ్ళీ 40 రోజుల తర్వాత గంగా నది వరదలు తగ్గాక ఆ 40 రోజుల తర్వాత ప్రజలు మళ్ళీ కాశీకి రావడం స్టార్ట్ చేశారు. రెండవది, ఒక అమ్మ 16 సంవత్సరాలు ప్రజలను పాలిస్తుంది అని చెప్పారు. ఇది కూడా నిజమైంది. ఇందిరాగాంధీ గారు మన దేశాన్ని 16 సంవత్సరాల పాటు ప్రధానిగా ఉన్నారు. మూడవది, రాజుల పరిపాలన నశిస్తుంది అని చెప్పారు. రాజులు రాజ్యాల పాలన ఎప్పుడో పోయాయి. నాలుగవది, ఆకాశంలో పక్షి వాహనాలు కూలిపోతాయి, చాలా మంది చనిపోతారు అని రాశారు. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసే టైంలో అప్పుడు ఒక పుష్పక విమానం మాత్రమే ఉంది, విమానాలు లేవు. అయితే దీని అర్థం ఆకాశంలో విమానాలు కూలిపోయి చాలా మంది చనిపోతారని, ఇలా ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతాయని చెప్పారు. ఐదవది, ప్రపంచ జనాభా విపరీతంగా పెరుగుతుంది. ఆరవది, బ్రాహ్మణుల ఆగ్రహాలు నశించిపోతాయి అని రాశారు. అప్పట్లో గుడిలు వందల ఎకరాల వరకు ఉండేవి, కానీ ఇప్పుడు చూస్తే అవి చిన్న గుడిలా మారిపోయాయి. ఏడవది, చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి.
చావు పుట్టుకలను మాత్రం మార్చలేవు. ప్రజెంట్ మెడికల్ ఇండస్ట్రీ చాలా అడ్వాన్స్ అయింది. బాడీలో ఏ పార్ట్ పోయినా సరే దానికి ఐరన్ పార్ట్స్ పెట్టడం, ప్లాస్టిక్ లెగ్స్ లాంటివి పెట్టడం చేస్తున్నారు. కానీ మనిషిని పుట్టించడం, చనిపోయిన వారిని బ్రతికించడం లాంటివి చేయలేకపోతున్నారు. ఎనిమిదవది, దొంగ స్వాములు వస్తారు. తొమ్మిదవది, ఒక భయంకరమైన రోగం ప్రపంచమంతా స్ప్రెడ్ అవుతుంది. రీసెంట్గా ఎటువంటి వైరస్ వచ్చిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో జరగబోయేవి తెలుసుకుందాం. 2027-28వ సంవత్సరంలో సూర్యుడు ఒక రింగులా కనిపిస్తాడంట. 2033-34వ సంవత్సరంలో చాలామంది చేసిన తప్పులకి శిక్షించబడతారంట. అంటే జైల్లో పెట్టడం లాంటివి కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్, అగ్నిపర్వతాలు పేలిపోవడం, భయంకరమైన భూకంపాలు రావడం, వరద నీరు పెరిగిపోవడం లాంటివి జరుగుతాయంట. 2034-35వ సంవత్సరంలో పౌర్ణమి తరువాత 8వ రోజు శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి అండ్ అమ్మవారు వింధ్యపర్వతం మీదకు వెళ్తారంట. ఇవే కాకుండా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఇంకెన్నో చెప్పారు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నమ్మడం నమ్మకపోవడం ఎవరి ఇష్టం వాళ్ళది. 2025లో ఏమేం జరుగుతాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.